నువ్వు ఎలా పెట్టావా ఎలా పెట్టావా అనేది కాదే, ఎలా ఎవరికైనా పెట్టావా పది రూపాయలు అది ముఖ్యం. ఏ బొట్టు పెట్టకపోయినా పర్వాలేదు, బొట్టు ఇక్కడ ఏమిటి దేనికోసం బొట్టు అనేది ఆజ్ఞాచక్రానికి సంకేతం. బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? ఆడా మొగ అందరూ సతంతు వితంతు భేదం లేకుండా అందరూ బొట్టు పెట్టుకోవచ్చు. శాస్త్రం తెలిసి చెబుతున్నా. వితంతువులు కూడా శుభ్రంగా బొట్టు పెట్టుకోండి. ఎవరైనా పెట్టుకోమంటే గరికపాటి నరసింహారావు గారు పెట్టుకోమన్నారని చెప్పండి అమ్మా, ఆ పుణ్యం నాది, పెట్టుకోండి. బొట్టుకి మొగుడికి సంబంధం లేదు. వీళ్ళు వితంతువులేమో పెట్టుకుందుకు లేదు అని బాధపడుతున్నారు. ఉన్నవాళ్ళు కాలేజీ అమ్మాయిలు మొత్తం తీసేశారు. పెళ్ళైన వాళ్ళు కూడా విచిత్రం అని ఇంట్లో పెట్టుకుంటారు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కనిపించి కనిపించకుండా పెళ్లినాడు అరుంధతి నక్షత్రంలాగా పెడతారు. అంటే కనపడితే ఎవరన్నా ఏమంటారు. మరి ఏమండి, ఇతర మతాల వారు ఎవరికి వారి చిహ్నాలు మెళ్ళో వేసుకుని ఆఫీసుకు తిరుగుతున్నారే, వాళ్ళ ప్రార్థనల కోసం పూజల కోసం గంట పర్మిషన్ ముందు పెట్టుకుని వెళ్ళిపోతున్నారే, వాళ్ళు ఎవరికీ లేనటువంటి నామోషి మనకెందుకు వచ్చిందండి హిందువులకి? మన చిహ్నాలు మనం ధరించడానికి, మన బొట్టు మనం పెట్టుకోవడానికి మేము హిందువులం, మేము హిందువుల్లాగే జీవిస్తాం, హిందువుల్లాగే మరణిస్తామని చెప్పవలసిందే ప్రతి హిందూ.